సబ్ డివిజన్ కార్యదర్శి బి కిషన్ అన్నని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. 52 సంవత్సరం పూర్తవుతుంది. 1972లో మీకు అన్న ఇంతకుముందు చెప్పినట్టే జార్జిరెడ్డి దీన్ని స్థాపించిండు. మన బోధన్కి సంబంధించినటువంటి జేసీఎస్ ప్రసాద్ అని దాన్ని పీడిఎస్యుగా దాన్ని మొదటి మహాసభ జరిపి.
జోహార్ విద్యార్థి అమర వీరులకు! జోహార్, జోహార్. జోహార్ విద్యార్థి అమర వీరులకు!
జోహార్, జోహార్. జరుగుతున్న అన్యాయాలను ఎదిరించి ర్యాగింగ్కు వ్యతిరేకంగా కులమంటే కుళ్ళురా, మతమంటే మత్తురా, కుల మతాల ఎత్తులో దోపిడోల చిత్తురా, విద్యార్థులకు కులం ఉండద్దు, మతం ఉండద్దు, ర్యాగింగ్ జరగద్దు, అమ్మాయిలను కూడా సమాజంలో సమానంగా చూడాలి, వారు కూడా సమానంగా ఉద్యోగాలు చేయాలి, సమాన రాజకీయ అవకాశాలతో ఉండాలని చెప్పేసి ఆ రోజు 1972లో జార్జి రెడ్డి గళాన్ని విప్పి మతోన్మాదుల చేతిలో మరణించిండు. తను పెట్టినటువంటి పీడిఎస్ని ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్గా నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్ ఎత్తొండ గ్రామానికి చెందిన జంపాల్ చంద్రశేఖర ప్రసాద్ పీడిఎస్ను స్థాపించి ఎమర్జెన్సీ కాలంలో మన కోసం నీ రక్తాన్ని చిందేసి అమరుడైండు. కాబట్టి ఈరోజు మనకి ఇన్ని హక్కులు ఉన్నాయంటే, చదువుకోవడానికి ఇంత స్వేచ్ఛ ఉందంటే, సమాజంలో సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రతత్వం ఇవన్నీ మనకి ఈరోజు సమానంగా అందుతున్నాయంటే, విద్యా హక్కు చట్టం ఉందంటే, విద్యార్థులకు మౌలిక వసతులు సమన్యాయం జరుగుతుంది.
ఆ ఉద్యోగానికి మీరు న్యాయం చేస్తారు, అంతేనా కదా? రేపు పుస్తకాలనే చదివి ఆ ఉద్యోగం సాధిస్తే ఏ ప్రలోభాలకు లొంగుతారు? ఇట్లాంటి మీటింగ్ల ద్వారా మీకు ఒక ఆత్మస్థైర్యాన్ని నింపితే రేపు ఆ ఉద్యోగానికి న్యాయం చేయగలిగి ఇట్లాంటి మీటింగ్ల ద్వారా మీకు ఆత్మస్థైర్యాన్ని పెరుగుతుంది, ప్రశ్నించే సాహసాన్ని మీరు చేస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ప్రధానంగా ఈ పీడిఎస్యు ఏరియా జనరల్ కౌన్సిల్ని మనం ఈ స్కూల్లో జరుపుకోబోతా ఉన్నాం. ప్రధానంగా ఈ జనరల్ కౌన్సిల్ని మనం ఎందుకోసం జరుపుకుంటా ఉంటాం? ఈ మహాసభల్లో ఉన్నటువంటి తీర్మానాలను రేపు ఒక ఎజెండాగా, ఒక రూపకల్పనగా, ఒక రాజ్యాంగం ఎట్లయితే రాసుకున్నామో ఇది కూడా ఒక రాజ్యాంగాన్ని రాసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం కోసమే ఈ యొక్క కౌన్సిల్ని మనం ఏర్పాటు చేసుకుంటా ఉంటాం. అందుకోసమే కామ్రేడ్ జార్జిరెడ్డి కానీ, జేసీ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ కానీ వాళ్ళు జార్జి రెడ్డి కేరళలో పుట్టి తన తండ్రి ఉద్యోగం రీత్యా హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్లోనే తన చదువు అనేది కొనసాగింపబడ్డది. హైదరాబాద్ తోటే ముడిపడి ఉన్నది ఆయనకు. కాబట్టి ఆయన ఉన్నటువంటి
అని చెప్పేసి అనుకున్నారు. ఈయన పోయి హాస్పిటల్లో పోయి బాబు ఎట్లున్నది అని చెప్పి చెప్పుకుండొచ్చు. అంటే మధ్యలో ఎవరు పిచ్చోళం? మనమే. మనం ఎట్లుండాలంటే ఆ అంబేద్కర్ చెప్తాడు కదా, చదువు అనేది ఒక ఆయుధాన్ని మనము ఒక బుల్లెట్ ఎట్లయితే స్పీడ్ పోతుందో ఆ విధంగా మన చదువును తయారు చేసుకోవాలని చెప్పి చెప్తాడు. మనం ఆ వైపుకు ఆలోచన చేయాలి. ఎప్పుడైతే మనం చెడు పక్కన పెట్టి మంచి వైపు ఎప్పుడైతే వస్తామో అప్పుడే ఖచ్చితంగా మన దాంట్లో మార్పు వస్తుంది. మనము ఈరోజు విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకని చెప్పేసి అంటే 10th క్లాస్లో చదివినటువంటి బుక్కులు.